రంజనాలు. Chaganty Krishnakumari గారి ప్రసంగం వినండి.
అష్టోత్తర శతనామాలను చదువుతూ మన ముత్తైదువులు పూలతో మహాలక్ష్మి పూజ చేస్తూ ఉంటారు. నూట ఎనిమిది రకాల రంగురంగుల పువ్వులు ఒక్కో రకం నూట ఎనిమిది చొప్పున ఒకేసారి దొరుకుతాయా? అసలు ఉన్నాయా? అలా దొరికితే నూట ఎనిమిది పూల వ్రతం చేసుకోవాలనుంది అని మా వదిన నన్ను అడిగింది. రంగురంగుల పూల జాబితాను తయారు చేయడం మొదలుపెట్టాను. జాబితా తయారయ్యేసరికి అబ్బో, ఎన్ని పువ్వులో, ఎన్ని రంగులో, ఒక్కొక్క రంగుకు ఎన్ని వన్నెలో కదా అనిపించింది. జాబితా తయారు చేస్తూ చేస్తూ నూట ఎనిమిది సంఖ్యను నేను ఎప్పుడో దాటిపోయానని తెలుసుకున్నాను. నిజంగా ఈ పూలను సేకరించగలిగితే ఒక చక్కని ప్రదర్శనను ఏర్పాటు చేయవచ్చు. ప్రకృతిలో ప్రతి రంగు ఆకర్షణీయంగానే ఉంటుంది. చిలక ముక్కు రంగు, చింతపిక్క రంగు, ఆర్ద్ర పురుగు రంగు, బీర పూల రంగు, పిల్లిగుడ్ల రంగు, పత్తి పూల రంగు, ఇలా ఎన్నో రంగులు మనకు కనిపిస్తాయి. మనసుకు ఉల్లాసాన్ని ఇస్తాయి. ప్రకృతిలో రంగులను చూసి, ఆకాశంలో అడపాతడపా కనిపించే ఇంద్రధనుసును చూసి మనిషి తన జీవితాన్ని రంగులతో నింపుకోవాలనుకుంటాడు. హోలీ పండుగ చేసుకుంటాడు. తాను కట్టుకునే బట్టలకు రంగులు, తన జుట్టుకి, కనుబొమ్మలకి, పెదవులకి రంగులు, కాళ్లగోళ్లకి, కళ్ళగోళ్ళకి, ఆహార పదార్థాలకి, సబ్బులకి, కాగితాలకి, సిరాలకి, ఇలా అన్నింటా మనిషి రంగును అద్దుకుంటున్నాడు. రంగు ఫోటోలను తీయించుకుంటున్నాడు. రంగులు వేసిన తన ఇంటి గదిగోడలను రంగు బొమ్మలతో అలంకరించుకుంటున్నాడు. ఈనాటి ఆధునిక స్త్రీ ఒకానొక రంగు చీర కొనుక్కొని దానికి సరిగ్గా సరిపడే అదే రంగు జాకెట్టు బట్ట కోసం బజారుకెళ్తే అదే రంగు షేడులు షాపువాడు ఎన్ని చూపించినా ఈవిడ చీర రంగు షేడుకు సమానమైన షేడు ఆమెకు దొరకదు. అది ఆమెకు ఒక సమస్య. ఈ విధంగా మనం నిత్యం వాడుకునే వస్తువులలోని రంగుల మేళవింపు ప్రకృతిని మించిపోయేదిగా ఉంటుంది. అందుకు కావలసిన రసాయన రంగు పదార్థాలను రసాయన శాస్త్రజ్ఞులు ప్రయోగశాలల్లో సృష్టిస్తున్నారు. వీటినే రంజనాలు Dyes అని, రంజన ద్రవ్యాలు dyestuffs అని అంటారు. మన పూర్వీకులు మొక్కలలోనూ జంతువులలోనూ దొరికే పదార్థాలను సేకరించి వాటి కషాయాలను తయారు చేసి బట్టలకు అద్దకం వేసుకునేవారు. మంజిష్ట చెట్టు వ్రేళ్లతో చేసిన కషాయం వారి నూలు బట్టలకు ఎరుపు రంగును ఇచ్చేది. సముద్రంలో దొరికే నత్తల కషాయంతో నూలు బట్టలకు పర్పుల్ రంగును అద్దుకునేవారు. కుంకుమ పువ్వులు, ఆర్ద్ర పురుగులు, తొగరు చెక్కలు వంటి వాటి నుంచి రంజనాలను తయారు చేయటం నేర్చుకున్నారు. ఇండిగో ఫెరా సంతతికి చెందిన నీలి మొక్కల వంటి అనేక మొక్కలలో ఇండిగో అనే నీలిరంగు పదార్థం ఉంది. ఈ అద్దకం పంతొమ్మిదవ శతాబ్దంలో మన దేశం నుంచి ఎగుమతి అయ్యేది. పెర్కస్ టింక్టోరియా చెట్టు బెరడులో ఉన్న కెర్సిటీన్ రంజనం బట్టలకు పసుపు రంగు అద్దటానికి ఉపయోగపడేది. పత్తి మొక్క పసుపు పచ్చని పూలలో గ్యాసిపెటిన్ రంజనం ఉంది. ప్రకృతిలో దొరికే పదార్థాల నుంచి తయారైన ఇటువంటి అద్దకాలను సహజ రంజనాలు, natural dyes అంటారు. ఆధునికంగా సంశ్లేషిత రంజనాలు, Synthetic dyes లేదా మ్యాన్ మేడ్ Dyes సంఖ్య చాలా విపరీతంగా పెరిగిపోతోంది. ఈనాడు బజారులో దొరికే రంజనాలన్నీ సంశ్లేషిత రంజనాలే. సహజ రంజనాలను కూడా ప్రకృతి నుంచి పదార్థాల నుంచి కాకుండా రసాయన ప్రయోగశాలలలో కొన్ని ప్రత్యేక రసాయన చర్యల వల్ల తయారవుతున్నాయి.
సహజ రంజనాల కంటే ఇవి ఎక్కువ వన్నెలలోనూ అంటే షేడ్స్లోనూ ఎక్కువ మెరుపుతోనూ ఉంటున్నాయి. సహజ రంజనాలకు గిరాకీ పూర్తిగా పడిపోయిందనే చెప్పాలి. ఒక్క తోలు పరిశ్రమ మాత్రం సహజ రంజనాలను వాడుతోంది. సంశ్లేషిత రంజనాలను ప్రయోగశాలలో తయారు చేసే విధానాన్ని మొదటిసారిగా రూపొందించిన Perkin మహాశయుని గురించి తెలుసుకుందాం. Perkin విలియం హెన్రీ బ్రిటిష్ రసాయనికుడు. తన పదిహేనవ ఏట హాఫ్మన్ దగ్గర విశ్లేషణ రసాయన శాస్త్ర విధానాలను నేర్చుకోవడానికి విద్యార్థిగా చేరాడు. రెండు సంవత్సరాల్లో విధానాలను నేర్చుకుని పరిశోధనాత్మక కృషి ప్రారంభించాడు. కోల్టార్ నుంచి క్వినీను తయారు చేయటం అనే సమస్యను చేపట్టాడు. విశ్రాంతి సమయంలోనూ సెలవుల్లోనూ పరిశోధనా ప్రయోగాలను కొనసాగించేందుకు వీలుగా అతను తన ఇంటిలోనే ప్రయోగశాలను ఏర్పాటు చేసుకున్నాడు. పద్దెనిమిది వందల యాభై ఆరు ఈస్టర్ పండుగ రోజులలో ఒకరోజు Perkin ప్రయోగాలు చేసి చేసి బాగా అలసిపోయాడు. ఆ విసుగుదలలో కోల్టార్ నుంచి తయారైన ఎనిలీన్ ఆయిల్కు పొటాషియం డైక్రోమేట్ కలిపాడు. అతను కావాలనుకున్న తెల్లని క్వినీన్ స్ఫటికాలు రాలేదు. నల్లగా జిడ్డుగా ఉన్న మడ్డి వచ్చింది. ఎందుకు పనికిరాదనుకుని పారబోశాడు. పాత్రను మిథైల్ ఆల్కహాల్తో కరగటం మొదలుపెట్టాడు. ఎంతో చక్కని ఊదారంగు ద్రావణం ఏర్పడడం చూసి అతను ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. జిడ్డుగా ఉన్న ఆ మడ్డిని మరి అతను విడిచిపెట్టలేదు. దాని గురించి దీక్షగా క్షుణ్ణంగా ప్రయోగాలు చేశాడు. ఊదా రంగు గల మావు రంజనాన్ని తయారు చేసి టెరియన్ పర్పులని పేరు పెట్టాడు. నత్తల నుంచి కాకుండా ప్రయోగశాలలో కోల్టార్ నుంచి ఈ రంజనాన్ని తయారు చేయగలగడం పెర్కిన్కు అనుకోకుండా అతి పిన్న వయసులో లభించిన విజయం. అయితే అందరికీ ఇలా అనుకోకుండా తేలికగా విజయాలు లభించవు. కృషి విజయానికి దారితీస్తుంది. అందుకే Louis Pasteur in the fields of observation chance favours only those minds that are prepared అన్నాడు. Perkin టెరియన్ పర్పుల్ని భారీ ఎత్తున ఉత్పత్తి చేసి పేరు ప్రతిష్టలు తెచ్చుకున్నాడు. ఇతని కృషి వల్ల మంజిష్ట వ్రేళ్లలో ఉన్న Alizarin అనే ఎర్రని రంజనం కోల్టార్ పదార్థాల నుంచి లభించింది. ఈ విధంగా కార్బన్ సమ్మేళనాల సంశ్లేషణ యొక్క ప్రాధాన్యత వెల్లడి అయింది. వెంటనే జర్మనీలో అన్ని ప్రయోగశాలల్లోనూ హుటాహుటీగా పోటీల మీద పోటీలు పడుతూ పరిశోధనలు ప్రారంభించారు. కోల్టార్ నుంచి, ఎనిలీన్ నుంచి పలు రంజనాలు లభించాయి. అందువల్లే సంశ్లేషిత రంజనాలను కోల్టార్ Dyes అని, ఎనిలీన్ Dyes అని అనటం పరిపాటి అయింది. నీలిమందు మొక్కల నుంచి మాత్రమే తయారయ్యి మన దేశం నుంచి ఎగుమతి అయ్యే ఇండిగోని జర్మన్ శాస్త్రవేత్తలు చవకగా నాఫ్తలిన్ నుంచి తయారు చేయడానికి అనువైన విధానాన్ని రూపొందించారు. దాంతో మన దేశంలో నీలిమందు పంట మటుమాయమైంది. అప్పట్లో సంశ్లేషిత రంజనాల తయారీని జర్మనీనే ఎక్కువగా చేపట్టింది. అది చాలా కాలం జర్మన్ పరిశ్రమగానే ఉండిపోయింది. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో అంటే పంతొమ్మిది వందల పద్నాలుగు పంతొమ్మిది వందల పద్దెనిమిది మధ్యకాలంలో జర్మనీ నుంచి ఈ అద్దకాల ఎగుమతి ఆగిపోవడంతో ఇతర దేశాలు కూడా వీటి తయారీని చేపట్టాయి. ఈ అభివృద్ధికి బీజాన్ని నాటిన పెర్కిన్ను ఇంగ్లాండ్ హాఫ్మన్ పథకాన్ని, ఫ్రాన్స్ లవోజియర్ పథకాన్ని ఇచ్చి గౌరవించాయి.
ఈనాడు కొన్ని వేల సంఖ్యలో రకరకాల రంగు పదార్థాలు ప్రయోగశాలల్లో తయారవుతున్నాయి. కానీ రంగున్న పదార్థాలన్నీ రంజనాలు కావు. ఇతర పదార్థాలకు శాశ్వతమైన లేదా దాదాపుగా శాశ్వతమైన రంగును కలగజేసే రసాయనాలు మాత్రమే రంజనాలుగా పనికివస్తాయి. ప్రయోగశాలల్లో తయారవుతున్న వాటిల్లో సుమారుగా మూడు వేల ఐదు వందల రంగు రసాయనాలు బజారులో రంజనాలుగా అమ్మకానికి వినియోగపడుతున్నాయి. రంజనాన్ని బట్టకు వేసిన తర్వాత బట్ట రంగు ఎండకి ఉతుకులకి వెలిసిపోకుండా ఉంటే ఆ రంజనాన్ని పక్కా రంజనం అంటారు. వెలిసిపోతే అస్థిర వర్ణం అంటారు. రంజనం రంగే అద్దకం చేశాక బట్టకి రావాలని లేదు, మరో రంగు రావచ్చు. అంతేకాదు, రంజన ద్రావణం రంగు కూడా బట్టకి రావాలని లేదు, మరేదైనా రంగు బట్టకి వస్తుంది. అందువల్ల బట్టకి లేదా రంజనాన్ని అద్దుతున్న వస్తువుకి అంటే సబ్స్ట్రేట్కి రంజనం వల్ల వచ్చే రంగుని హ్యూ వన్నె అంటారు. బజారులో రంజనాలను అవి సబ్స్ట్రేట్లకు ఇచ్చే వన్నె పేరుతో అమ్ముతూ ఉంటారు. ఎరుపు రంజనం, నీలి రంజనం ఇలా రంగు పేర్లతోనే రంజనాన్ని పిలవటం ఒక పద్ధతి. కొన్ని వేల సంఖ్యలో తయారవుతున్న రంజనాలను ఈ విధంగా పేర్లు పెట్టి పిలవటం సాధ్యం కాని పని. అందువల్ల వీటికి పేర్లు పెట్టేందుకు ఒక విధానాన్ని రూపొందించాల్సి వచ్చింది. కొన్ని రకాలుగా వర్గీకరించి శాస్త్రీయ అధ్యయనాలు చేయాల్సిన అవసరం ఏర్పడింది. రసాయన నామాలు వాడుకలో క్లిష్టంగా ఉంటాయి. అందువల్ల సాధారణ వాడుకలో రంజనాలను వ్యాపార నామాలతో వ్యవహరిస్తారు. వ్యాపార నామంలో ఇంగ్లీషు అక్షరమాలలోని ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అక్షరాలు, కొన్ని అంకెలు ఉంటాయి. ఇంగ్లీషు అక్షరాలు రంగును సూచిస్తే అంకెలు వన్నెను సూచిస్తాయి. ఈ నామాలలో ఆ రంజనం యొక్క భౌతిక ధర్మాలు, దృఢత్వం, ప్రామాణికత మొదలైన అంశాల వివరణకు సూచనగా కొన్ని ప్రత్యేక సంఖ్యలను వాడుతారు. రంజనాలను ఎలా వర్గీకరించాలి అన్న విషయానికి వస్తే, అద్దకాన్ని ఏ వస్తు సముదాయాన్ని రంజనం చేయడానికి ఉపయోగిస్తున్నామో ఆ వస్తువుల లేదా పదార్థాల పేర్లతోనే చెప్పే పద్ధతి వాడుకలో ఉంది. సహజ దారాలు కాటను, ఊలు, లినెను, సిల్కు మొదలైనవి, సంశ్లేషిత దారాలు నైలాన్, పాలియస్టర్ వంటివి, కాగితాలు, సిరాలు, తోలులు, నూనెలు, ప్లాస్టిక్కులు, రబ్బర్లు, కర్ర సామానులు, ఫోటోలు, ఆహార పదార్థాలు ఈ విధంగా ఈ పద్ధతిలో చెబుతారు. రంజనాన్ని వేయటానికి ఏ పద్ధతిని వాడవచ్చో ఆ పద్ధతి పేరుతోనే రంజనాలను వర్గీకరిస్తూ ఆమ్ల రంజనాలు, క్షార రంజనాలు, మార్డెంటో రంజనాలు, సరాసరి రంజనాలు, వేట్ల రంజనాలు మొదలైనవిగా చెప్పటం కూడా వాడుకలో ఉంది. రంజన పదార్థపు అణునిర్మాణానికి, దాని రంగుకి, అది ఇతర పదార్థాలకు కలగజేసే రంగుకి సంబంధం ఉంది. అణునిర్మాణాన్ని ఆధారంగా చేసుకుని రంజనాలను వర్గీకరించి అధ్యయనం చేసే పద్ధతి రసాయన పరిశోధకులకు, పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడుతుంది. ఇదే శాస్త్రీయమైన ఖచ్చితమైన వర్గీకరణ. ఆరోమాటిక్ హైడ్రోకార్బన్ పదార్థాలైన బెంజీన్, టాలూయిన్, నాఫ్తలీన్లలో కొన్ని ప్రత్యేక ప్రమేయ సమూహాలైన నైట్రో, ఎమినో, హాలోజన్, సల్ఫోనిక్ ఆమ్లం వంటి వాటిని చేర్చి ముందుగా మధ్యస్థ సమ్మేళనాలను తయారు చేస్తారు.
ఈ సమ్మేళనాలతో కర్బన రసాయన శాస్త్రంలోని కొన్ని ప్రత్యేక రసాయన చర్యలైన డయాజిటైజేషన్, కప్లింగ్, కాండెన్సేషన్, ఫ్యూజన్ వంటి చర్యలు జరిపి రంజనాలను పారిశ్రామికంగా తయారు చేస్తారు. వీటి భౌతిక ధర్మాలు, దృఢత్వం, విష స్వభావం మొదలైన అంశాలను ప్రామాణీకరించి బజారులో పొడి రూపంగానో, ముద్ద రూపంగానో లేదా ద్రావణ రూపంగానో అమ్ముతారు. ఆహార పదార్థాలకు వాడే రంజనాల విష స్వభావాన్ని చాలా విపులంగా వ్యాపారస్తుడు రంజనంతో పాటు సమకూర్చవలసి ఉంటుంది. వీటి ప్రామాణికతను నిపుణులు నిర్ణయించిన తరువాతే అవి బజారులో అమ్మకాలకి అర్హతను పొందుతాయి. ఆధునిక కాలంలో వాణిజ్య రంగంలో రంజనాలకు ప్రముఖ స్థానం ఉంది. చక్కని రంగుల మేళవింపును ఉపయోగించి వాణిజ్య సంస్థలు అమ్మకాలను పెంచుకుంటున్నాయి. పరిశ్రమలలో రంజనాలు కార్మికుని ఉత్సాహాన్ని, పనితనాన్ని పెంచుతున్నాయి. గృహాలంకరణలో గోడలకు వేసే రంగుల ప్రభావం వల్ల ఇంటిలోని వ్యక్తుల దృక్పథాన్ని మార్చవచ్చునని ఆధునిక పరిశోధనలు చెబుతున్నాయి. పరిసరాలలోని రంగు మనిషి స్వభావాన్ని, ప్రవర్తనను మార్చగలదు.
మీరు ఇంతవరకు రంజనాల గురించి Chaganty Krishnakumari గారి ప్రసంగం విన్నారు. ఈ కార్యక్రమం ఆకాశవాణి Hyderabad కేంద్రం నుంచి వెలువడింది.